డార్లింగ్ ఫ్యాన్స్ ఎదురుచూపులకు నిన్నటితో తెరపడింది. ఆదిపురుష్ వంటి ఫ్లాప్ తర్వాత మళ్లీ ప్రభాస్ నుంచి మరొక సినిమా రిలీజ్ అయింది. పాన్ ఇండియన్ వ్యాప్తంగా మోస్ట్ అవైటెడ్ మూవీగా ఉన్న సలార్ నిన్న గ్రాండ్ గా రిలీజ్ అయింది. ప్రీమియర్స్ నుంచే పాజిటివ్ టాక్ రావడంతో ఫ్యాన్స్ ఆనందం అంతా ఇంత కాదు. బాహుబలి వంటి హిట్ తర్వాత డార్లింగ్ ప్రభాస్ మరొక సినిమాతో హిట్ అందుకోలేకపోయాడు. ఎన్నో సినిమాలు రిలీజ్ అయినప్పటికీ ఫలితం ఒకేలా వచ్చింది. మరి దాదాపు 6 ఏళ్ల ఫ్యాన్స్ నిరీక్షణ ప్రస్తుతం ప్రభాస్ కి హిట్ అనేది పడింది. దీంతో ఫ్యాన్స్ తెగ హంగామా చేసేస్తున్నారు. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా సెన్సేషనల్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో తెరకెక్కిన భారీ సినిమా సలార్ రిలీజ్ అయి భారీ లెవెల్లో హైప్ ని సొంతం చేసుకుంది. వేరే లెవెల్లో ఫ్యాన్స్ కి fights, elevation scenes, mass action నేపథ్యంలో చాలా వరకు సన్నివేశాలు, గ్రాండియర్ విఎఫ్ఎక్స్, అంతేకాకుండా భారీ ట్విస్ట్లు ఈ సినిమాని మరింత లెవెల్ ని తీసుకెళ్లడం జరిగింది. అంతేకాకుండా సలార్ రెండవ పార్ట్ శౌర్యాంగ పర్వం అనే విధంగా టైటిల్ ని కూడా ఫస్ట్ పార్ట్ ఎండింగ్ లో విడుదల చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ సలార్ యూనివర్స్ లో మెయిన్ కింగ్ ప్రభాసే కాబోతున్నాడనే ట్విస్ట్ ని విడుదల చేసి ఫ్యాన్స్ కి ఒకంత ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ ని విడుదల చేసి రెండో పార్ట్ పై ఆసక్తిని నెలకొల్పాడు. ఇవన్నీ పక్కన పెడితే ఫ్యాన్స్ హిట్ తో ఈ సినిమాని తెగ చూసేస్తూ ఉన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న షేర్ బటన్ని క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాట్సాప్ లేదా ఇతర ఏదైనా సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయడం ద్వారా మా వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో మీ యొక్క యూట్యూబ్లో పొందవచ్చు. Thank you for watching.